మాతృదినోత్సవం సందర్భంగా అమ్మలందరికీ జై శ్రీమన్నారాయణ. వీడియో చూస్తేనే అర్థమవుతుంది కదా, మాతృ దినోత్సవ వేడుకలు మన మహిళా మండలి భవనంలో చక్కగా అంగన్వాడీ కూడా నడుస్తుంది కదా. వాళ్ళు ప్రత్యేకంగా ఈరోజు చిన్న పిల్లలతోటి తల్లిదండ్రులకి ముందు నుంచే ఎలా నమస్కారం చేయించాలి, ఏమిటి ప్రేమ మర్యాద ఇవ్వాలి అనే వాటిని మొదటి నుంచే నేర్పించే విధంగా ఒక చిన్న కార్యక్రమం అన్నమాట. అంగన్వాడీలో అంటే చిన్న చిన్న పిల్లలే కదండి ఉంటారు, ఆ పిల్లల తల్లులు అందరూ అన్నమాట. వీళ్ళంతా కూడా వాళ్ళు వచ్చి చక్కగా ఆ తల్లి పాదాల మీద పువ్వులు వేయడం, ఆ తల్లులు వీళ్ళని ఆశీర్వదించడం, ఈ విధంగా కార్యక్రమం ఉంది అని మా ఝాన్సీ చెప్పడంతో సరే మనకేడు తిరిగి చక్కగా ఈ శ్లోకాలు ఇవన్నీ నేర్చుకోవడానికి పిల్లలు వస్తున్నారు కదా, వాళ్ళ పేరెంట్స్కి కూడా చెప్పేసి చేస్తే బాగుంటుంది అనిపించింది. అందుకని అన్నీ కలిసి ఓ చక్కటి కార్యక్రమం రూపుదిద్దుకుందన్నమాట. అది వాళ్ళ లోగోలాగా వేసి దానికి చక్కగా మాతృవందనం, అమ్మకు వందనం అంటూ ఆ క్యాప్షన్ అవి పెట్టి చక్కగా తయారు చేశారనమాట. ఇంకా తర్వాత ఈ పేరెంట్స్ అంటే ఈ చిన్నపిల్లలకి మూత్రులందరినీ పిలిచారనమాట. ముందుగా మన ప్రజ్ఞా క్లాసులో ఉన్నటువంటి రజిత వాళ్ళ పాపాయి, చిన్న పాపాయి, సంవత్సరంన్నర ఉంటాయేమో దానికి, అది ముద్దు ముద్దు అడుగులతోటి వచ్చి మరి వాళ్ళ అమ్మకు పువ్వులు పాదాల దగ్గర వేసింది. తనేమో అక్షంతలు వేసి వాళ్ళ బాండింగ్ చూడండి ఎలా ఉందో, ఎంత ముద్దుగా ఉన్నారు. అట్లా అంతవరకు రజిత వాళ్ళ పాపను ఆశీర్వదించారన్నమాట. తర్వాత తల్లి బిడ్డలు ఉన్నటువంటి ఫొటోస్ అయితే వాటిని పాంప్లెట్ లాగా సెట్ చేశారు. వాటిని ఆ పేరెంట్కి ఆ పాప ఇచ్చేలాగా ఎంకరేజ్ చేశారనమాట. ఇంకా తర్వాత వచ్చి ఈ బాబు, ఈ అమ్మాయి పేరేంటో నాకైతే ఐడియా లేదు, చక్కగా నమస్కరిస్తున్నాడు చూడండి. వాడైతే ప్రొద్దునే లేవగానే చెప్పాడట, మమ్మీ ఈరోజు మదర్స్ డే, నీకు శుభాకాంక్షలు అని చెప్పి కూడా. వాడు ఇక్కడ ఈ అంగన్వాడీలో చదువుతాడనమాట, 5వ సంవత్సరం అనుకుంటా. వాళ్ళ అమ్మకు చక్కగా నమస్కారం పెట్టి వాడు కూడా బొమ్మ ఇచ్చాడు. ఆ తర్వాత వచ్చి మన లక్ష్మి వాళ్ళ అమ్మాయి అయితే ఇప్పుడు 10th పూర్తి అయిందనమాట. మరి ఇక్కడ క్లాస్కి వస్తున్నారు కాబట్టి చక్కగా తను కూడా ఈ వయసుకు వచ్చిన తర్వాత ఇట్లా కార్యక్రమాలు పాల్గొనడం తనకు కూడా చాలా ఆనందంగా ఉందని చెప్పింది అనమాట. వాళ్ళ అమ్మకిచ్చి చక్కగా తను కూడా నమస్తే చెప్పి బ్లెస్సింగ్స్ తీసుకుంది. మేమందరం ఎంత హ్యాపీగానో ఈ కార్యక్రమాన్ని ఎంజాయ్ చేసామన్నమాట. అందరం చక్కగా తీసుకుంటూ ఇంక ఈ పిల్లలందరూ కూడా మన ప్రజ్ఞా క్లాస్కి వస్తున్న పిల్లలే. నేను, ఝాన్సీ, మా భారతి మేమందరమే ఉండి ఈ కార్యక్రమాన్ని ఆసాంతం పూర్తి చేసామన్నమాట. ఇకపోతే ఇప్పుడు రాధాకి ఇద్దరు కొడుకులు కదా, మన రాధాకి మోక్ష, వీడి పేరేదో ఉంది చిన్నవాడు, చక్కగా వాళ్ళిద్దరూ వచ్చారు.
పిల్లలు చక్కగా అట్లా పెట్టు మా కాళ్ళు ఇటు, పెట్టు మా కాళ్ళు ఇటు అంటే అదేమో వదిలే వదిలే అని లోపలికి లాక్కుంటుంటే వాడు లోపలికి తీసుకెళ్ళి పువ్వులు వేసాడనమాట, పాదాల దగ్గరికి తీసుకెళ్ళి. ఎంత ఆనందంతో ఉందో రాధమోహం అయితే చూస్తుంటే చాలా బాగా హ్యాపీగా చాలా సంతోషంగా అనిపించింది మాకు కూడాను. అందరం నవ్వుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఆశాంతం చక్కగా మాతృ దినోత్సవ వేడుకలు చేశారనమాట. ఇంకా విశేషం ఏంటంటే ఇంక అందరికంటే అందరికీ పెద్దమ్మని నేను కదా, పెద్దదాన్ని, అందుకని అందరికీ నాకు నా అక్షంతలు వేయమన్నారు. సరే ఓకే కానీ పిల్లలందరూ అయిన తర్వాత వేద్దాంలే అని అన్నాను అనమాట. రాధ వాళ్ళ పిల్లలిద్దరికీ కూడా అక్షంతలు వేసి ఆశీర్వదించింది అనమాట. తన వైట్ డ్రెస్లో ఉన్నది నాగులు, మేము నాగులు అనుకుంటాము, అయితే నగరాజ తన పేరు. తను ఏఎన్ఎంగా పనిచేస్తూ ఉంది. ఈ కార్యక్రమాలు కిషోరి బాలికల కార్యక్రమాలు, అలాగే చిన్నపిల్లల కార్యక్రమాలు ఇవన్నీ కూడా అంగన్వాడీలో జరిగినప్పుడంతా కూడా వీళ్ళు కూడా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కూడా వచ్చి ప్రతి వాళ్ళు పాల్గొంటారన్నమాట. వీళ్ళు అంగన్వాడికి వచ్చేట ఇంకొక పాపాయి అన్నమాట. ఈ పాప వాళ్ళ అమ్మ కూడా చక్కగా వచ్చింది. బొమ్మ చూసారు ఎంత బాగా వచ్చిందో, తల్లి పాపాయి. అంటే అంగన్వాడీ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి చిన్న పాపాయి బొమ్మ పెట్టారన్నమాట. ఇంకా నా వంతు వచ్చింది. ఇక నేనైతే అందరికీ కూడా అక్షంతలు వేసి ఆశీర్వదించడం జరిగిందనమాట. మేమైతే అంటే ఇదంతా గోలగోలగా ఉంది, అందుకే వాయిస్ అవ్వడం జరుగుతుందన్నమాట. పెద్దవాళ్ళం కాబట్టి చక్కగా యశస్వి భవ, విజయీ భవ, అట్లాగే అఖండ విద్యా ప్రాప్తిరస్తు, మరి దీర్ఘాయుష్మాన్ భవ, ఇట్లా అందరినీ కూడా చక్కగా ఆశీర్వదిస్తూ అందరికీ అక్షంతలు వేయటానికి రెడీ అయ్యామన్నమాట. ఇది ఈ పక్కన పాప వచ్చేమో నిండు గర్భిణి, తన పేర్లు అందరివి నాకు కూడా తెలియదు కానీ తనకి కూడా ఈ పెద్దవాళ్ళతోటి అక్షంతలు వేయించాలని పిలిచారన్నమాట. అంటే ఈ కార్యక్రమాల్లో వాళ్ళు సహజంగా గర్భిణీలు, బాలింతలు, చిన్నపిల్లల తల్లులు వీళ్ళందరూ కూడా పాల్గొనే కార్యక్రమమేనన్నమాట. నేను భారతి అందరం కూడా అక్షంతలు వేసాము. ఇక ఆశాంతం కార్యక్రమాన్ని మాత్రం చాలా చక్కగా ఆనందంతో చేసాం, అది చెప్పుకోవాల్సి వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఉన్నా లేకపోయినా మా మాతృమూర్తులు కూడా నమస్కరించుకున్నాము. అట్లాగే సృష్టిలో ఉన్నటువంటి ప్రతి తల్లికి కూడా ఈ మాతృవందనం ఇచ్చేటటువంటి రోజే మా సుధా కూడా వచ్చిన సమయానికి అతను కూడా అందరికీ బ్లెస్సింగ్స్ ఇచ్చిందన్నమాట. మరి వీడియో చూశారు కదా, ప్రజ్ఞా క్లాసు అంగన్వాడీ పిల్లలు అందరూ కలిసి చాలా కోలాహలంగా మాతృ దినోత్సవ వేడుకలు జరిగాయి. మీ మిత్రులందరికీ కూడా వీడియో షేర్ చేయండి, అందరినీ ఎంకరేజ్ చేయండి.